నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ మంత్రి గారికి ఈ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యన అరెస్ట్ అయిన వ్యక్తుల సంఖ్య తొమ్మిది వేల ఆరు వందల అరవై నాలుగు అని ఇచ్చారు అధ్యక్ష. జప్తు చేసిన పరిమాణం డెబ్బై ఆరు వేలు ఎనిమిది వందల యాభై నాలుగు కేజీలు అధ్యక్ష. డెబ్బై ఆరు వేలు మెట్రిక్ టన్నులు అధ్యక్ష. కొన్ని వేల కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటిది గడచిన ఐదు సంవత్సరాల్లో కాకినాడ కేంద్రంగా పోర్టు నుంచి తరలిపోయిందని ప్రపంచానికి అంతా తెలుసు అధ్యక్ష. గౌరవ మంత్రి గారికి నేను మూడు సూచనలు అధ్యక్ష. ఒకటి, రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండు తర్వాత నేటి వరకు ఎంత పరిమాణం మీరు అధికారులు పట్టుకున్నారు, ఏ ఏ ప్రాంతాల్లో పట్టుకున్నారు, ఎంతమంది పైన కేసులు పెట్టారు, ఇది ఒక క్వశ్చన్ అధ్యక్ష. రెండవది నా సూచన ఏంటంటే, మీరు కేసుల్లో స్వాధీనం చేసుకున్న నిల్వలను ప్రతి కేసు యోగ్యత ఆధారంగా జాయింట్ కలెక్టర్, జిల్లా కలెక్టర్ జప్తు చేసి ప్రభుత్వానికి బదిలీ. ఎంత వచ్చిందో చెప్పమనండి అధ్యక్ష, నేను కోరుతా ఉన్నా. దాని వాల్యూ ఎంత? ఎందుకంటున్నా అంటే గౌరవ మంత్రి గారికి నా సూచన, మీరు సీజ్ చేసిన బియ్యాన్ని ఏ రెండు సంవత్సరాలకో మూడు సంవత్సరాలకో నాలుగు సంవత్సరాలకో ఆక్షన్ వేస్తామనంటే అసలు ఆ బియ్యం బియ్యంలాగా ఉంటాయా? నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ సభ ద్వారా గౌరవ అధ్యక్షుల ద్వారా మంత్రి గారికి, మీరు ఎప్పుడైతే కేసు పెట్టారో కేసు పెట్టినటువంటి పదహైదు రోజుల్లోనే వాటిని జప్తు చేయండి. దానివల్ల ఏమవుతుందంటే మనం కేసులు కాదు కావాల్సింది, at the same time recoveries కూడా ప్రాపర్గా జరగాలి. మీరు మంత్స్ టుగెదర్, ఇయర్స్ టుగెదర్ అవే బియ్యాన్ని నిల్వలుగా మన గొడవంలో ఎక్కడో సీజ్ చేశాం, కేసు ఫైన్ లేదు కాలేదు, ఇంకోటి ఏదో కారణాలు కారణాలు ఏదైనా కావచ్చు, మీరు పెట్టి తర్వాత ఎప్పుడో దాన్ని ఆక్షన్ వేస్తే దాని వలన ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఏదైతే ఉందో దాన్ని రికవరీ ప్రాపర్గా చేయలేకపోతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, నా నియోజకవర్గంలోనే సరుబుజ్జిలి మండలంలో ఒకనాడు ఆక్షన్ కని పిలిచారు అధ్యక్ష. మీరు సీజ్ చేసినటువంటి బియ్యాన్ని పిలిస్తే వాళ్ళ ఆక్షన్కి పాడుకోవడానికి వెళ్ళినటువంటి వాళ్ళు ఆ బియ్యాన్ని చూసి అవి కనీసం ఎలుకలు కూడా తినలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. దీనికి మంత్రి గారు ఏమి భవిష్యత్తులో చర్యలు తీసుకోబోతారు అనేది కూడా ఈ సభకి తెలియపరచాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష.